జగన్ అధికారంలో ఉన్నప్పుడు సామాన్య కార్యకర్త కలవడం సాధ్యం కాని పని అయింది. సామాన్య కార్యకర్త ఏంటి, మినిస్టర్ కలవాలన్నా నెల రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే. ఆయన్ను కలవాలంటే ముందు సజ్జల రామకృష్ణారెడ్డిని, దాని తర్వాత కేఎన్ఆర్ని, ధనుంజయ రెడ్డిని కలవాలి. ధనుంజయ రెడ్డి దయ తెలిస్తేనే అపాయింట్మెంట్. మినిస్టర్ పరిస్థితే ఇలా ఉంటే సామాన్య కార్యకర్త పరిస్థితి ఇంకెలా ఉంటుంది? అందుకే జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే అప్పట్లో సామాన్య కార్యకర్తకు సాధ్యమయ్యే పని కాదు. పోనీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూద్దామన్నా చెట్లను నరికేసి పరదాలు కట్టేసేవారు. ఎప్పుడైనా చూడాలన్నా టీవీలోనే చూడాలి. ఇప్పుడు మాత్రం వద్దంటున్న జగనే కార్యకర్తలకు టచ్లోకి వస్తున్నారు. అధికారం పోయిన తర్వాత ఏం పాఠం నేర్చారో లేకపోతే మళ్ళీ అధికారం కోసమో తెలియదు కానీ జగనే స్వయంగా టచ్లోకి వస్తున్నారు. పదే పదే కార్యకర్తలతో, నియోజకవర్గ నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. తాజాగా మళ్ళీ అందరి నాయకులతో టచ్లోకి రావాలని, సమావేశాలు పెట్టాలని జగన్ నిర్ణయించారు. ఏ కార్యకర్త, ఏ నాయకుడు ఏం చెప్తాడో వినాలని మీటింగులు పెడుతున్నారట. ఈ మాట విని కార్యకర్తలంతా ఈ పని అధికారంలో ఉన్నప్పుడు చేసి ఉంటే బాగుండని గుసగుసలాడుకుంటున్నారట. ఎందుకు ఇప్పుడు టచ్లోకి వస్తున్నారు? వద్దంటున్న జగనే స్వయంగా పిలిచి ఎందుకు మాట్లాడుతున్నారు? దేనికోసం ఇదంతా? ఇంకా ఎప్పుడో వచ్చే ఎన్నికల కోసం ఇప్పుడెందుకు ఈ కసరత్తు? ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం రండి. జగన్మోహన్ రెడ్డికి బహుశా ఒక రకమైన భావన ఉన్నట్టుంది. ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ తరపున పోటీ చేయాలన్నా 20 నుంచి 30 కోట్లు ఖర్చు అవుతుంది. అది అభ్యర్థి చూసుకోవాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నుంచి పోటీ చేసిన వ్యక్తి మాత్రం తనకు డబ్బులు ఖర్చు అవ్వకుండా పార్టీ మొత్తం చూసుకుంటుంది. మిగిలిన పార్టీలో కూడా బలవంతులను కొనేస్తుంది కూడా. ఈ డబ్బంతా జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఇస్తారు. అందుకే ఆయనకు ఒక రకమైన ఆలోచన అనుకుంటా. అనుకోవడం ఏంటి, ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నాయకుల అభిప్రాయాలు లేకుండా మీరే సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారట కదా అని అడిగిన ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం, పార్టీలో నాయకుడే కీలకంగా నిర్ణయాలు తీసుకుంటాడు, ఎక్కడైనా జరిగింది ఇదే అని చాలా సులువుగా సమాధానం చెప్పారు. ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, డబ్బు నాది కాబట్టి అధికారం కూడా నాదే అనే దర్పం ఆయన మాటల్లో అప్పుడు కనిపించాయి. అందుకేనేమో ఆయన అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మనుషులే పనిచేసుకున్నారు. మిగిలిన ప్రజాప్రతినిధులంతా నామమాత్రంగానే ఉన్నారు. ఇదే జగన్ అధికారం పోవడానికి ప్రధాన కారణమైంది. ప్రజలకు మేలు చేయాలని తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ గ్రామీణ స్థాయిలో ఉండే నాయకుడి దగ్గర నుంచి మినిస్టర్ వరకు ప్రజలతో సత్సంబంధాలు మెయింటైన్ చేసి ఈ బంధాన్ని తెంచేసింది. వాస్తవానికి సచివాలయ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ పాలనలో ఒక విప్లవాత్మకమైన మార్పుగానే మనం చెప్పుకోవాలి. ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత సామాన్యుడు కూడా నేరుగా అధికారి దగ్గరికి వెళ్ళి పనిచేసుకునే పరిస్థితి వచ్చింది. ఈ విషయంలో రాష్ట్రమంతా కూడా జగన్మోహన్ రెడ్డిని అభినందించారు. 1983లో ఎన్టీ రామారావు గారు ప్రజల వద్దకు పాలన తీసుకువచ్చిన కాన్సెప్ట్ ఆంధ్రప్రదేశ్ పాలనా వ్యవస్థలోని రాజకీయ ముఖ చిత్రంలోని వచ్చిన సమూల మార్పులే జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన గ్రామ సచివాలయ వ్యవస్థ కూడా అదే స్థాయిలో మార్పులను తెచ్చింది. కానీ ప్రజలతోనే తప్ప మనకు నాయకులతో పనేముందనుకున్నారు. ఈ వ్యవస్థ ప్రజలకు మేలు చేస్తుంది, ఓట్లు వేసేది కూడా వాళ్లే కదా అనుకున్నారు. పార్టీ కేడర్ మాత్రం మమ్మల్ని పట్టించుకోలేనప్పుడు నాయకులతో మనకేం పని ఉందనుకున్నారు. వాస్తవానికి ఓటర్ని పోలింగ్ కేంద్రానికి తీసుకువచ్చేది సామాన్య కార్యకర్తలే. ఈ సామాన్య కార్యకర్తలు ప్రజలతో మాట్లాడే అవకాశం లేకపోవడంతో, ఏం పని చేశామో చెప్పుకునే వెసులుబాటు లేకపోవడంతో ఓటర్ని పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చే సాహసం చేయలేకపోయారు. ప్రభుత్వం నుంచి కూడా వైఫల్యాలు ఉన్నాయి. అవి ఇవి కలిపి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి ఓటమి చవిచూసిన తర్వాత తొలిసారిగా అవ్వాతాతలకు, అక్కా చెల్లెమ్మలకు ఇచ్చినవి ఏమయ్యాయో అని చాలా ఆవేదన చెందారు. అవి ఏమీ అవలేదు కాబట్టే ఓట్ల పరంగా కూటమికి జగన్కు పెద్దగా తేడా లేకుండా చేశాయి. ఓటమి చూసారే కానీ ఓట్ల పరంగా చూస్తే కూటమికి వైసీపీకి పెద్ద తేడా లేదు. ఇదంతా జరిగిన గతం. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలోనే చెప్పారు, సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్ళబోతున్నారని. తాజాగా ప్రజల్లోకి వెళ్లాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలో ఉన్న కేడర్తో మాట్లాడాలని ఆలోచన చేస్తుంది. మొదటి రెండు నియోజకవర్గాల్లోని ప్రజలతో చర్చించి రూట్ మ్యాప్ సిద్ధం చేయబోతున్నారు. ఇదివరకు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని జిల్లాల నుంచి స్థానిక సంస్థలో పనిచేసే YSRCP ప్రజాప్రతినిధులు జగన్ని ఇంటరాక్ట్ అయ్యారు. ఈ సమయంలో నిజంగానే YSRCP కింది స్థాయి స్థానిక సంస్థల్లో పనిచేసే ప్రజాప్రతినిధులు అంటే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అంతా కూడా ఆయన్ను కలిసినప్పుడు అధికారం పోకముందు కలిసి ఉంటే ఎంత బాగుండేదో అనే భావన వ్యక్తం చేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఈ పని చేసి ఉంటే ఎలా ఉండేది? ఏదైతేనేం జరిగింది జరిగిపోయింది, జరగాల్సింది చూడాలి. కాబట్టి ఇప్పుడు ప్రజల తరపున పోరాటం చేసేందుకు సమరసంగం పూరిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇక ఈ నెల గడిస్తే జగన్ నిత్యం జిల్లాల్లో ఉంటూ కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉంటూ NDA కూటమి ప్రభుత్వాన్ని ఏకిపారేయబోతున్నారన్న విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. NDA ప్రభుత్వం కూడా గతంలో మాదిరిగానే YSRCP నవరత్నాల పేరుతో హామీలను కుమ్మరించింది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ కానీ, మద్యపాన నిషేధం కానీ, సిపిఎస్ రద్దు కానీ వంటివి బలంగా ఓటర్లను ప్రభావితం చేశాయి. వీటిని నెరవేర్చకుండానే 98% హామీలను నెరవేర్చామని బూటకపు మాటలతో ఎన్నికలకు వచ్చి వైఫల్యం చెందింది YSRCP. ఇప్పుడు తెలుగుదేశం కూడా సూపర్ 6 పేరుతో ప్రజలను నమ్మించి గెలిచారు. అప్పుడు ఉన్నది ఇదే tdp, ఇప్పుడు ఉన్నది ఇదే tdp. కానీ అప్పుడు ఇటువంటి హామీలు ఇవ్వడానికి భయపడిన చంద్రబాబు ఇప్పుడు మాత్రం ఇచ్చి గెలిచారు. అంటే అప్పుడు జగన్, ఇప్పుడు కూటమి నేతలు ఇద్దరూ కూడా అబద్ధం చెప్తేనే గెలుస్తామనే మాటను బలంగా నమ్మారు. అప్పుడు జగన్ గెలిచారు, ఇప్పుడు NDA కూటమి గెలిచింది. అప్పుడు జగన్ తను ఇచ్చిన హామీలలో సిపిఎస్ రద్దు కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ వంటి హామీలను ఏ విధంగా అయితే నెరవేర్చలేకపోయారో ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని కడిగి పారేయడానికి ఇక జగన్ తన రణరంగాన్ని సిద్ధం చేస్తున్నారు. వచ్చే నెల నుంచి అది ప్రారంభం కాబోతుంది. జగన్ను చిత్తు చేయడానికి కూటమి ప్రభుత్వం ఏమి ఎత్తులు వేస్తుందో చూడాలి మరి.